అందరికీ నమస్కారాలు. Senior citizen అయిన నేను, డెబ్బై సంవత్సరాలు దాటినటువంటి నేను, నేటి వరకు నా శక్తి మేరకు పేరెంట్స్ని చైతన్యపరచాలని, తద్వారా పిల్లల్లో మంచి విద్యా నైపుణ్యాలు అందించాలనే తాపత్రయంతో ఇంతవరకు నేను వీడియోల ద్వారా, వ్యాసాల ద్వారా, కరపత్రాల ద్వారా అవకాశం ఉన్న చోట ప్రతి చోట పేరెంట్స్ పాత్ర ఈ పోటీ వ్యవస్థ అవసరం చెప్తూ వచ్చారు. ఈ సీనియర్ సిటిజన్గా ఉన్న నేను ఇక పైన ఆ విషయాలే మీతో ప్రత్యక్షంగా సమిష్టిగా మనందరం కలిసి డిస్కషన్ చేయాలనే తాపత్రయం, తపన, ఆలోచన నాలో ఉంది. దయచేసి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, గ్రహించండి, విశ్లేషించండి. ఏమిటంటే, నేటి వరకు నేను విద్యా సంస్కరణల ఫలితాలు సామాన్యులు అర్థం చేసుకోవట్లేదని, ఫలితంగా ప్రతిభావంతుల విద్యార్థులు కూడా ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులైన చిన్న స్థాయి ఉద్యోగం పొందటం లేదని, ఆ చైతన్యాన్ని విద్యావంతులుగా మనందరం కల్పించాలనేటువంటి తాపత్రయము, తపనతో నేను స్ఫూర్తితో ప్రారంభించింది. అందులో భాగంగా నేను జిడ్డు కృష్ణమూర్తి ఫౌండేషన్ టీంలో ఆనందలహరి అనేటువంటి చిన్నపిల్లలు విద్యా ప్రమాణాలు మెరుగుపరచడానికి కాన్సెప్ట్లో నేను భాగస్వామి అయ్యాను అనే విషయం మీకు ముందే చెప్పాను. అందులో ఉండేటువంటి సారాంశం, ఆ పది సంవత్సరాల పిల్లల్లో ఉండేటువంటి గ్రహణ శక్తి విపరీతమైన శాస్త్రవేత్తలు హెచ్చరికలు చేస్తున్న నేపథ్యంలో అందులో ఉన్న కంటెంటే మాతృమూర్తి తన తాలూకా దినచర్యలో చేస్తూనే ఉన్నారు. అదే సిస్టమేటిక్గా, శాస్త్రోక్తంగా, ఒక పద్ధతి ప్రకారంగా చేసి వికాస నైపుణ్యాలని అభివృద్ధి పరిస్తే ఈ పది సంవత్సరాలు ఆ తల్లిదండ్రులు కుటుంబ సమా సహకారంతో, ప్రాథమిక ఉపాధ్యాయుల సహకారంతో, నిపుణుల సహకారంతో అందించిన పొటెన్షియాలిటీ భవిష్యత్తుకి ఉపరాధిగా ఉంటుందనేటువంటి విషయాన్ని ఇంతవరకు తెలియజేసుకొచ్చాను. అదే నేను బీవీకే కాలేజీ విశాఖపట్నంలో కమిషనర్ చక్రపాణి సమక్షంలో ఈ విషయాన్ని తెలియజేశాను. అందులో విద్యా ప్రగతి చక్రం అని చూపించాను. అంటే గర్భిణీ స్త్రీలో పాత్ర, ఆ గర్భిణీ స్త్రీ నుంచి ఎలిమెంటరీ యూనిట్ వరకు ఉండే పాత్రతో పాటు శత శాతం ఉత్తీర్ణత ఎలా సాధించాలనే విషయాన్ని కూడా అక్కడ చెప్పుకున్నాను. అంతవరకు మనం వెళ్ళకపోయినా కనీసం ఈ ప్రాథమిక స్థాయిలో పిల్లల్ని చైతన్యవంతులుగా చేసే వాళ్ళకి మంచి విద్యను అందించాలన్న తాపత్రంతో ఈ వీడియోలు మీకు అందిస్తున్నాను. దయచేసి సహకరించండి. నైపుణ్యాల సృష్టి తల్లిదండ్రుల శక్తి అని ఒకటి ఇచ్చారు. అందులో మనం కూడా ఒకప్పుడు విద్యార్థులమే, మనకు కూడా విద్యా ఫలితాలు, విద్యా నాణ్యత, విద్య యొక్క ఆవశ్యకత, ప్రతిభ చుట్టూ ఉండేటువంటి పరిస్థితి తెలుసు. కాబట్టి వీటి మీద మనం ఒకసారి పునశ్చరణ చేసి ఆ పుస్తకాలు గమనించి ఆ పుస్తకాలను కంటెంట్ తీసుకొని విద్యా విజ్ఞాన శాస్త్రం అని చెప్పకన్నా, సైకాలజీ పదం వాడకన్నా అందులో భావాల్ని మాతృమూర్తులకి, కుటుంబ సభ్యులకి అందిస్తే చిన్న చిన్న లోపాలు సవరించాలంటే మనం మంచి విద్యా నైపుణ్యాలు ఈ ప్రాథమిక దశలో అందించగలము అని చెప్పారు. రెండో విషయం ఏం చెప్పాము అందులో, అన్ అందరికీ ఒకే క్వాలిటీస్ ఉండవు, అంతర్గత నైపుణ్యాలు డెఫినెట్గా ఉంటాయి. ఆ వంద మంది విద్యార్థుల్లో కొద్దిమంది వొకేషనల్ పనికొస్తారు, కొంతమంది జనరల్ సైన్స్ పనికొస్తారు, మరి కొంతమంది ఇతర నైపుణ్యాల పనికొస్తారు. అంటే వాళ్ళు ఉండేటువంటి అభిరుచి ఆసక్తుల ప్రకారంగా మన విద్యను అందించాలనేది సెకండ్ కాన్సెప్ట్గా ఆ సమావేశంలో తెలియజేశారు. థర్డ్ కాన్సెప్ట్గా ఏం చెప్పారంటే, వంద మందిని మనం తీసుకుంటాం, అందులో ఒక ముప్పై మందికి విద్య ఉంది, తల్లిదండ్రుల దగ్గర డబ్బులు ఉన్నాయి. కాబట్టి ఆ ముప్పై మంది విద్యార్థులకి ఏ రకమైనటువంటి గవర్నమెంట్ సదుపాయాలు అందించవసరం లేదు. ఒక ట్వంటీ పర్సెంట్ ఉన్నారు, వాళ్ళు వ్యాపారస్తులు, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, కానీ ఎలా తీర్చిదిద్దాలో, ఎక్కడ చదివించాలో, ఏ ఇన్స్టిట్యూట్లో మంచి ఫలితాలు వస్తాయో తెలియదు. కాబట్టి వాళ్ళు కేవలం గైడెన్స్ అందిస్తే చాలని అందులో చెప్పాను. ఇంకా మిగిలినటువంటి ఫిఫ్టీ పర్సెంట్ మిగిలిన వారంతా సామాన్య ప్రజలు, ఆర్థిక స్తోమత లేదు, విద్యా స్తోమత లేదు, మనం చెప్పినా వినరు. కాబట్టి ప్రభుత్వమే వాళ్ళని తీసుకొని ఇప్పుడు అందిస్తున్నటువంటి రాయితీలు, ఇప్పుడు అందిస్తున్నటువంటి ఆర్థిక సదుపాయాలు అన్నీ కలిపి ఆయా మండలాల్లో వసతి సదుపాయం కల్పించి ఆ పేరెంట్స్ పాత్ర ఆ సంస్థే భరించేటట్టు ఉంటే మన తాలూకా అనుకున్నటువంటి వంద శాతం పిల్లలు కూడా మంచి నాణ్యమైన విద్యను అందుకోగలిగిన శక్తి, ఆలోచన సమర్థంగా ఉంది మన దగ్గర, పుష్కలంగా ఉన్న మేధావులు ఉన్నారు. దయచేసి ఆలోచించండి. ఇది నేను నా స్వార్థం కోసం చెప్పిందే కాదు, మన అందరి తాలూకా లక్ష్యము పిల్లల భవిష్యత్తు కాబట్టి దాని గురించి ఆలోచిస్తారని కోరుతున్నాను, ప్రార్థిస్తున్నాను. నా పేరు ఇమ్మంది వైరాగి. నా contact number double nine zero eight three five four zero nine zero. Last award గ్రహీత.